ఆరోగ్య స్థితులను బట్టి ఆ మరణం అనేది ఎప్పటికైనా సంభవిస్తుంది. దీనిని లేఖనాల ద్వారా మనం ఏమంటామంటే మొదటి మరణంగా మరణం చెప్పుకోవచ్చు. అదేవిధంగా రెండవ మరణం అనేది ఒకటి ఉంటుంది. అది కూడా లేఖనాల్లో ఒకసారి చూపిస్తాను. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధములతో మండు మండుగుండములో పాలు పొందుదురు.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
ఇది రెండవ మరణము.
ఇది రెండవ మరణము. అంటే ప్రతి మనిషికి కూడా రెండు మరణాల మరణాలు అనేది ఉంటాయండి. మొదటి మరణము ఎవరు ఎంత ప్రయత్నించినా దానిని ఆపలేరు, ఆపజాలరు. అది యెహోవా దేవుని వశము. ఆయన ఆపాలనుకుంటే ఆపగలరు. అది కూడా కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో ఆ లేఖనం కూడా మనం చూడవచ్చు అనమాట. కానీ ఈ మొదటి మరణాన్ని మనం ఆపలేకపోవచ్చు, దాన్ని జయించలేకపోవచ్చు. కానీ రెండవ మరణాన్ని మనం జయించగలం. ఆ రెండవ మరణాన్ని జయించుటే మొదట చెప్పుకున్నట్టుగా రక్షణ. ఆ రక్షణ అనేది మనం పొందుకోవాలి. రక్షణ అనేది ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఏంటంటే మరణము నుండి జీవములోనికి వచ్చుట అనేది రక్షణ. కానీ రక్షణ అనేది మనకు ఎవరిస్తారు? ఎవరు మనల్ని రక్షిస్తారు? దేవుడు రక్షిస్తాడు. దేవుడు అంటే దేవుడు అంటే ఎవరు రక్షిస్తారు అనేది మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూద్దాం.
ఆమె యొక్క కుమారుని కనును
ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టెను, పేరు పెట్టుదు అనెను.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను.
యేసు అనే దానికాడ నెంబర్ ఉంటుంది. అదే నెంబర్ ఆ బైబిల్ మన ప్ర గ్రంథంలో చూసుకున్నట్టయితే పరిశుద్ధ గ్రంథంలో కిందన రక్షకుడు. ఎవరండి మనల్ని రక్షించేది? మనం రక్షణ అనేది ఏంటో తెలుసుకున్నాం, ఎవరు రక్షిస్తారు అనేది తెలుసుకున్నాం. ఎవరు రక్షిస్తారండి మనల్ని? ప్రభు అయిన యేసు క్రీస్తు రక్షిస్తాడు. రక్షకుడు. ఏమండి, డెలివరర్ అని ఉంటుందండి ఇంగ్లీష్ బైబిల్లో. డెలివరర్ అంటే విడుదల చేయువాడు. విడుదల చేయువాడు, మన పాపముల నుండి మనల్ని విడుదల చేసి మనల్ని రక్షించేవాడు. ఆయన రక్తము, సిలువపై రక్తము కార్చి ఆ రక్తము ద్వారా మనల్ని మన పాపముల నుండి విడుదల చేయడానికి ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు. రక్షణ అనేది ఏంటో తెలుసుకున్నాం, ఎవరు రక్షిస్తారు అనేది కూడా తెలుసుకున్నాం. ఎలా కలుగుతుంది రక్షణ? ఈ రక్షణ అనేది ఎలా కలుగుతుంది? రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము తొమ్మిదో వచనము.
అదేమనగా యేసు ప్రభువని
అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు.
నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపినని నీ హృదయము నీ హృదయమందు విశ్వసించినట్లా నీవు రక్షింపబడుదువు. ఏలైనగా
పదమూడో వచనం కూడా చదువమ్మా.
ఎందుకనగా
పదమూడో వచనం, ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడుదుడు రక్షింపబడు బడును.
ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడు వాడు రక్షింపబడును.
రోమీయులకు రాసిన పదో అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూస్తే యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకోవాలన్నమాట. ఎప్పుడైతే నువ్వు నిలబడ్డ చోటే యేసు నా ప్రభువు అని నీ నోటితో ఒప్పుకుని దేవుడు మృతులలో నుండి ఆయన లేపమని లేపనని నీ హృదయములందు విశ్వసించిన ఎడల నీవు వెంటనే రక్షింపబడదు. మీరు రక్షణ పొందాలంటే ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, లేకపోతే ఏ పుణ్యకార్యాలు పుణ్యకార్యాలు చేయాల్సిన అవసరం లేదు, దాన ధర్మాలు చేయాల్సిన అవసరం లేదు. మనం ప్రతి చోట సభలకి లేకపోతే మీటింగ్స్కి చర్చిలకి వెళ్తుంటాం. దేనికోసం వెళ్తుంటాం? రక్షణ కోసం వెళ్తుంటాం. కానీ వెళ్ళిన ప్రతి చోట మనం వింటుంటాం, ఒక చెవితో విని ఒక చెవితో వదిలేస్తూ ఉంటాం. సాధారణంగా చాలామంది చేసే పని. రక్షణ అనేది పొందడానికి మనకి ఎక్కువ శ్రమ కలిగించడానికి కూడా దేవుడికి ఇష్టం లేక ఆయన్ని క్రీస్తు యేసుక్రీస్తు ప్రభు వారిని భూమి మీదకి పంపి ఆయన ద్వారా మనకి రక్షణ కలిగించడానికి ఏర్పాటు చేసి ఉన్నాడని ఈ వాక్యాలను బట్టి మనం చూస్తాం అన్నమాట. అయితే ప్రియులైన వారా, సంఘస్థులారా, రక్షణ అనేది ఏమిటో తెలుసుకున్నాం, రక్షణ ఎవరిస్తారనేది తెలుసుకున్నాం, రక్షణ ఎలా పొందుకోవాలనేది తెలుసుకున్నాం అనమాట. ఇప్పుడు మనకు అనారోగ్యం చేసింది అనుకోండి, సుస్థి చేసింది, అనారోగ్యం చేసింది అనుకోండి, ఎక్కడ మెడిసిన్ ఏంటి, మనకు చేసిన జబ్బు ఏంటో తెలుసుకున్నాం, ఎక్కడ ఎవరు ఇస్తారు మెడిసిన్ అనేది చేసుకున్నాం, లేకపోతే వైద్యం ఎవరు చేస్తారు అనేది తెలుసుకున్నాం, ఎలా వైద్యం చేయించుకోవాలి, లేకపోతే ఆ మెడిసిన్ ఎలా వాడాలి అనేది తెలుసుకున్నాం. అప్పుడు వెంటనే మనం ఏం చేస్తామండి, తక్షణమే వైద్యం పొందడానికి పరుగు పెడతాం. కాబట్టి ప్రియులరా, ఇప్పుడు రక్షణ అనేది ఏంటో తెలుసుకున్నాం, రక్షణ ఎవరిస్తారనేది ఏంటో తెలుసుకున్నాం, రక్షణ ఎలా పొందుకోవాలనేది తెలుసుకున్నాం. ఇవన్నీ మొదటి నుంచి మనం మన చిన్న వయసుల నుంచి కూడా వింటున్న మాటలే. కానీ ప్రియులారా, ఈ రోజు ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం ఉంది. సేవకులు ఎంతో కష్టపడి శ్రమపడి రక్షణ సువార్త సభలు, రక్షణ స్వస్థత సభలు అనేది ఏర్పాటు చేసుకుంటారు. ఎంతో దైవజనులు, ఎంతోమంది దైవజనులు శ్రమపడి ఈ వాక్యాన్ని అందజేస్తూ ఉంటారు. కానీ మనం వినుచున్న వారం ఏం చేస్తున్నాం అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన విషయం అన్నమాట. ఈ రక్షణ అనేది పొందుకోవాలంటే ముందు మనలో ప్రార్థన అనేది ఉండాలి. ఆ ప్రార్థన ఎప్పుడైతే మనలో ఉండదో, మనం చేసే ప్రార్థన దేవుడు ఆలకించి మనకు